హే హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాకేష్. ఈరోజు మనం సికింద్రాబాద్ మిలిటరీ కంటోన్మెంట్ ఏరియా తిరుమలగిరిలోని శ్రీ స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని చూద్దాం రండి. ఈ దేవాలయంలోని స్వామివారు కోహి ఇమాం పహాడ్ అనే ఒక కొండ మీద కొన్ని వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిచారని ఇక్కడి ప్రజల నమ్మకం. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే స్వామివారి ముందు ఆ పరమశివుడు కూడా ఒక చిన్న శివలింగం ఆకారంలో ప్రత్యేకంగా వెలిచారని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. స్వామివారిని మనం దర్శించుకోవాలంటే రెండు రకాల మెట్ల మార్గాలు ఉంటాయి. ఒకటేమో ప్రకృతి సహజమైన మెట్ల మార్గాలు అనేవి ఈ విధంగా ఉంటాయి. ఇంకొకటేమో నార్మల్గా టెంపుల్ ఆలయ కమిటీ వారు కట్టించారు. ముసలి వాళ్ళు, కొంచెం ఏజ్డ్ ఉన్న వాళ్ళు నడవడానికి అనుకూలంగా ఉండాలని ఈ రకమైన మెట్లు కట్టించారండి. మనలాంటి యూత్ పర్సన్స్ ఆ కొండ మీద ఉన్న మెట్ల మార్గాన వెళ్తే మనకు ఒక కిక్ వస్తుంది. ఎందుకంటే చాలా సహజ సహజ సిద్ధంగా ఉన్నాయండి ఆ మెట్లు. మంచిగా అనిపించింది నాకు చూస్తాను నాకు. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారి ప్రవేశ ద్వారం. బోర్డు మీద పూర్తి అడ్రస్ మరియు టెంపుల్ టైమింగ్స్ ఉంటాయండి. ఎవరైతే ఈ స్వామివారిని దర్శించుకోవాలనుకుంటారో ఈ బోర్డుని కాసేపు అబ్జర్వ్ చేయండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలయంలోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ మనకి ఒక అందమైన ప్రకృతి సహజమైన కొలను కనిపిస్తుంది. ఈ కొలనులో చేపలు, తాబేళ్లను మనం చూడవచ్చు. ఈ కొలనులోనే తిరుమల తిరుపతి దేవస్థానంలో తొమ్మిది మంది అర్చకుల చేత పూజలు చేపించి తీసుకొచ్చి ప్రతిష్ఠించిన స్వామివారి విగ్రహాలను మనం చూడవచ్చు. ఇది ఒక ప్రకృతి సహజ సిద్ధమైన కొలను. ఈ కొలనులోకి వాటర్ ఎట్లా వచ్చినాయో ఎవరికి ఏం తెలియదు. స్వామివారికి శనివారం రోజున ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వామివారి ద్వీపం. స్వామివారి ద్వీపాన్ని దర్శించుకున్న తర్వాతనే భక్తులు స్వామివారి విగ్రహాలను కూడా దర్శించుకుంటారు. ఇవేనండి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తీసుకొచ్చి ప్రతిష్ఠించిన విగ్రహాలు. చూడండి విగ్రహాలను ఎంత అందంగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి మంచిగా దర్శనం చేసుకోండి. మీకు అనుకున్న కోరికలు నెరవేరాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ మనం చూడబోయేది ధ్వజస్తంభం అండి. ఈ ధ్వజస్తంభం ప్రత్యేకత ఏంటంటే కొలనులో మధ్య భాగంలో ఉంటుంది. కానీ మనం వేరే టెంపుల్లో అబ్జర్వ్ చేసినట్లయితే భూమి మీద ప్రతిష్ఠిస్తారు. కానీ ఈ ధ్వజస్తంభాన్ని మాత్రం కొలను మధ్య భాగంలో నీటిలో ప్రతిష్ఠించారు. ఈ ఆలయం ఇంత అందంగా ఉండడానికి గల కారణాలు ఏంటి అంటే ఇక్కడ ప్రజలు మరియు దాతలు. ఎందుకంటారా, ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు ఇక్కడ ప్రజలు మరియు దాతలు సహకారంతో ఏర్పాటు చేసుకున్నవే కాబట్టి. ఈ కొలనులో కమలం పూలు కూడా కనిపిస్తాయి మనకు. రెండు కొండల నడుమ స్వయంభుగా ఏర్పడిన కొలను, ఆ కొలనులో ఏర్పాటు చేసిన స్వామివారి విగ్రహాలను చూస్తుంటే మనకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. పచ్చని ప్రకృతి చెట్లను ఆస్వాదిస్తూ స్వయంభుగా కొండ గుహలలో వెలిసిన స్వామివారిని చూద్దాం రండి. స్వామివారు పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరంలో వెలిసారు ఇక్కడ. ఇదేనండి నేను చెప్పిన స్వయంభూ పరమశివుని లింగం ఆకారం. చూడండి, మీకు కూడా చూపిస్తే ఒకసారి అబ్జర్వ్ చేయండి.
గులాబీ పూలు మరియు అక్కడ ఒక చిన్న పూలు పూలు ఉంటాయి చూడండి ఒకసారి. ఆ పూల నడుమున ఒక చిన్న శివలింగం ఆకారం కనిపిస్తుంది మనకి. స్వామివారికి నిత్యం జలాభిషేకం లాగా ఏర్పాటు చేశారు. ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క డ్రాప్ పడుతుంది స్వామివారి మీద. చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు జూమ్ చేసి చూపిస్తా. అవి చూడండి, ఒక్కొక్క చుక్క పడుతుంది. గోవిందా గోవింద. చూడండి స్వామివారిని, స్వయంభుగా కొండ గుహలలో వెలిసిన స్వామివారి ఆకారం. నేను ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటా ఒక నిమిషం చూడండి. కావాలంటే మనస్ఫూర్తిగా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆకారం చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి. చూసారా ఆకారాన్ని? చూసారా? అబ్జర్వ్ చేశారా? ఎంత బాగుందో విగ్రహం, స్వయంభుగా వెలిసింది. స్వామివారికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. రష్ అయితే లేదు కానీ భక్తులు వస్తున్నారు పోతున్నారు. నేనున్న రెండు గంటలల్లా దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వచ్చి దర్శనం చేసుకున్నారు స్వామివారిని. చూడండి స్వామివారి ఆలయ ప్రాంగణం చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. కొండ మీద స్వామివారి నామాలు, కొండ కింద స్వామివారి పాదాలు. వావ్, చూసారా? పాదాల దగ్గర మొదలై నామాల దగ్గర పూర్తవుతుంది స్వామివారి దర్శనం. నాకైతే ఈ స్వామివారి దర్శించుకున్న తర్వాత చాలా మంచిగా అనిపించింది అండి, ప్రశాంతంగా అనిపించింది మనసంతా నాకైతే. కొండ మీద నుండి హైదరాబాద్ అందాలను చూడండి, ఆ అడవి ప్రాంతాన్ని చూడండి ఒకసారి. నాకు అనుకోకుండా తమిళనాడు నుండి వచ్చిన కొంతమంది భక్తులు కలిశారు. వారి ఇష్టదైవమైన మునీశ్వరుని ఆలయం ఉందంట ఇక్కడ. నేను కూడా వాళ్ళతో వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నా. చూడండి స్వామివారిని. వీరు స్వామివారి కోసం తమిళనాడు నుండి వచ్చారంటే స్వామివారు ఎంత పవర్ఫుల్ అర్థం చేసుకోండి. స్వామివారు వీరి ఇంటి దైవం అంట, అంటే కుల దైవం లాగా. నేను కూడా స్వామివారిని చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా మంచిగా అనిపించింది ఫస్ట్ టైం చూసిన నేను. నేను మిమ్మల్ని ఒక సరదాగా ఒక పొడుపు కథ అడుగుతానండి, తెలిస్తే కామెంట్లో ఆన్సర్ చేయండి. ఎగిరే పిట్ట, రెక్కలు లేని పిట్ట, ఆటలాడుకునే పిట్ట, పిల్లల పిట్ట. Thank you so much. నేను మీ Rakesh. Please like, share, subscribe.